Hi friends, welcome to Mahika Truths.
మీనరాశిలో జన్మించిన వారికి జ్యోతిష్య పరిహారాలు. ఒకటి. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. రెండు. మీన రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మూడు. మీన రాశి వారికి కలిసివచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీం. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. నాలుగు. మీన రాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీన రాశి వారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసివచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీనితో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభదినం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకపోవటమే మంచిది. ఐదు. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులలో తప్పకుండా పఠించడానికి ప్రయత్నించండి. ఆరు. గురువారం నాడు పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. ఏడు. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు, ఏడో చాంద్రమాన రోజులు మరియు శుభదినాలలో సూర్యునికి నీటిని సమర్పించండి. ఎనిమిది. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజూ మీ నుదిటిపై రాయండి. తొమ్మిది. నీళ్లలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. పది. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. పదకొండు. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదం పొందండి. పన్నెండు. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తరువాత వాటిని ప్రసాదంగా పంచండి. పదమూడు. మీ మెడపై వెండి లేదా రాగి దుర్గా బీస యంత్ర లాకెట్ను ఎరుపు దారంలో ధరించండి మరియు దుర్గా మంత్రాలు మరియు స్తోత్రాలను క్రమం తప్పకుండా చదవండి. పద్నాలుగు. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. పదిహేను. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడూ ఆహార పదార్థాలను నైవేద్యంగా కాని, ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వకండి. పదహారు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వలన మెరెదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంవిటి తొలగిపోతుంది.
పదిహేడు. ఎవ్వరి నుండి ఉచితంగా ఏమీ తీసుకోకండి. ఎవరి వద్ద నుండి మీరు ఏదైనా తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. పద్దెనిమిది. గురు గ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. పంతొమ్మిది. మీ ఇంటి ముందు గుంతలు, నీటి గుంటలు లేకుండా చూసుకోండి. మీ ఇంటి ముందు ఉన్నటువంటి గుంతలు మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. Thank you for watching.